హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియోనైతే చూడండి. ఇది ఏంటంటే javvadi powder అనమాట. ఇది సువాసనాభరితమైన javvadi powder. ఇది మన ఇంట్లో ఉండడం వలన చాలా విశేషమైన ఫలితాలు, అలాగే మన ఇల్లు ఎప్పుడూ సువాసనాభరితంగా ఉంటుంది. అలాగే దీనిని పూజ కోసం కూడా ఉపయోగిస్తాము. ఈ javvadi powder వలన అనేక ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ స్మెల్ మన ఇంట్లో వస్తుంటే మనసు ఎంతో ప్రశాంతతగా ఉంటుంది. అలాగే కుంకుమలో వేసుకొని మనము కుంకుమ బొట్టు పెట్టుకున్న మంచి సువాసనతో ఉంటుంది. అలాగే మనం అమ్మవారికి పూజ చేసేటప్పుడు కుంకుమలో పెట్టి కుంకుమలో కొంచెం javvadi powder వేసుకొని, అలాగే పసుపులు కూడా వేసుకొని మనము ఆ పసుపు కుంకాలని మనకి నవరాత్రుల్లోన అలా ఆ టైంలో ఈ javvadi పౌడర్తో ఉపయోగించిన పసుపు కుంకాలను మనం అమ్మవారికి ఉపయోగించడం వలన అమ్మవారి అనుగ్రహం అయితే మనకి తప్పకుండా తొందరగా కలుగుతుంది. ఇది సువాసనాభరితమైన javvadi powder అనమాట. ఇది చిన్న చిన్న సీసాల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, పూజా స్టోర్స్లో దొరుకుతుంది అనమాట ఈ javvadi powder. దీనిని మన ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచిది. మనము అమ్మవారికి ఎప్పుడు కుంకుమ పూజలు చేసినప్పుడు కూడా కొంచెం అంత పౌడర్ ఆ కుంకుమలో కలిపి కుంకుమ పూజ చేసుకుంటే చాలా వాసన సువాసన భరితంగా ఉంటుంది. అలాగే మనము ఇంట్లోన చిన్న చిన్న పేపర్లో పెట్టి అల్మారాల్లోన బీరువాల్లోన పెట్టుకుంటాం కదా సువాసన కోసం. అటువంటి వాటి కోసం అయితే మనము రెండు సీసాలు కొనుక్కొని వేరువేరుగా పూజకి వాడే javvadi powder సీసా వేరుగా ఉంచుకోవాలి. అలాగే మనము వాసన కోసం వాడుకోవడానికి వేరుగా ఒక సీసా అయితే పెట్టుకోవాలి. ఇలాగా ఇది చిన్నది చిన్న బాటిల్స్లోనే అమ్ముతారు. చ ఎక్కువ ఖరీదంటే ఉండదేమో కానీ ఆన్లైన్లో ఒక thirty five rupees fifty rupees ఉంటుందేమో. ఇలాగ కుంకుమలను కొంచెం అంత వేసి కుంకుమ అంతా కలుపుకుంటే కుంకుమ మంచి వాసన భరితంగా ఉంటుంది. అలాంటి కుంకుమని మనము బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళినా సరే దైవాంశ సంభూతంగా మనకి అనిపిస్తాము. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. అలాగే అమ్మవారికి మనము పూజ చేసినప్పుడు కూడా మనము ఈ కుంకుమలో ఈ javvadi powder పసుపులోన కుంకుమలోన కలిపి అమ్మవారి పూజ కోసం ఉపయోగిస్తే చాలా మంచిది. కొన్ని టిష్యూ పేపర్స్ ఇలా తీసుకొని నాలుగు ముక్కలు చేసి పీసెస్ లాగా చేసుకొని అందులో కొంచెం అంత javvadi powder వేసి మనం పొట్లాల్లా కట్టుకొని అల్మారాల్లోన బీరువాల్లోన చీరల మడతల్లోన పెట్టుకుంటే చాలా విశేషంగా మంచి సువాసన భరితంగా ఉంటాయి. అలాగే మనకి చిన్న చిన్న పురుగు కొట్టడాలు అవేమీ ఉండవన్నమాట. మనము బీరువా తీయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మనము ఇంట్లో కూడా ఒక గ్లాసులోన వాటర్ గ్లాసులోన javvadi powder కొంచెం అంత వేసి ఒక మూలను కనిపెట్టుకుంటే ఇల్లంతా కూడా సువాసన భరితంగా ఉంటుంది. ఇది మెయిన్ మనము అమ్మవారి పూజలకు ఉపయోగించుకుంటే చాలా మంచిది. మనకి వరలక్ష్మి వ్రతాలకి అలాగే దసరా నవరాత్రులు చేసుకుంటాం కదా, వాటిలో ఈ javvadi పౌడర్ని ఉపయోగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి సువాసనలంటే ఇష్టం కదా, మంగళద్రవ్యాలంటే. అందుకని మనము పసుపులోన కుంకుమలోన ఈ javvadi powder కలుపుకొని అమ్మవారి పూజల కోసం ఉపయోగించుకుంటే మంచి సువాసనాభరితంగా ఉంటాయి. ఇలాగ పేపర్స్లో కట్టిన తర్వాత ఇవి మనము బీరువాల్లోన చీరల మడతల్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అన్నమాట. పూజా స్టోర్ రూముల్లో కూడా దొరుకుతాయి. javvadi powder అని అంటే ఇస్తారనమాట. కాస్ట్లీవి ఇంకా ఎక్కువ స్మెల్ వస్తాయి. కొంచెం అంత చిన్న బాటిల్స్ అయితే తక్కువ ఖరీదు ఉంటాయి. ఇది మనము ఇల్లు ఒత్తుకున్నప్పుడు కూడా ఆ వాటర్లో కూడా కొంచెం అంత javvadi powder వేసుకొని ఇల్లు ఒత్తుకోవచ్చు. అలాగే దేవుడి దగ్గర కూడా మనము ఒక గ్లాసులో వాటర్లోన కొంచెం javvadi powder వేసి పెట్టుకుంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. తర్వాత మనము పసుపు కుంకాల్లో కలుపుకొని పూజకు ఉపయోగించిన చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనము అమ్మవారికి పువ్వులు అవి పూజ చేస్తుంటాం కదా, కొంచెమంత చేతికి ఇలా రాసుకొని ఆ చేతితో పువ్వులు మనం అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచి సువాసన భరితంగా అమ్మవారి అనుగ్రహం అయితే తొందరగా కలుగుతుంది. మనము అమ్మవారికి రోజు పూజ చేసుకున్నప్పుడు దీపారాధనలో కూడా కొంచెమంత javvadi powder వేసుకోవచ్చు. ఇలాగ చీరల మడతల్లో పెట్టుకుంటే మంచి సువాసన వస్తుంది. అయితే చాలా రోజులు ఉంటుంది. చాలా రోజులు అంటే ఎక్కువ రోజులని ఏం కాదు, కానీ ఒక వారం రోజుల వరకు ఆ స్మెల్ అయితే ఉంటుంది. మళ్ళీ మనము పెట్టుకుంటుండాలన్నమాట. మనము పూజా మందిరంలోనే దీపారాధన చేసినప్పుడు కూడా దీపారాధనలో ఆ ఆయిల్లో కూడా మనము javvadi powder కొంచెం అంత వేసుకుంటే చాలా సువాసన భరితంగా ఉంటుంది. javvadi powder వలన ఇలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయి. మెయిన్ మనము పూజా సమయాల్లో ఉపయోగించుకుంటే చాలా చాలా మంచిది. మనకి మనము ఇంట్లోన ఎవరైనా వచ్చినప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఆ సువాసనతో ఫ్యాన్ వేస్తాం కదా, ఆ సువాసనతో చాలా మంచి వాసన వస్తుంది. గ్లాస్ వాటర్లో కొంచెం అంత javvadi powder వేసి మనము ఒక మూల పెట్టామంటే మంచి సువాసన అయితే వస్తుంది. తప్పకుండా మీరు javvadi powder కొని ఇవన్నీ అయితే చేయండి. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.